హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను వంకాయ కర్రీ చేశానండి. వంకాయ కర్రీ అంటే అందరికి ఇష్టమే కదండి. వంకాయ కర్రీ ఇష్టపడిన వాళ్ళంటూ ఇష్టం లేని వాళ్ళంటూ ఉండరు కదండి. చూడండి, ఈ వంకాయ కర్రీని సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా పచ్చిమిర్చి వేసి ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చూడండి, వంకాయలను అయితే ఇలా సాల్ట్ వాటర్లో వేసానండి. కట్ చేసుకుని పుచ్చులు అనేది లేకోకుండా అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం కరివేపాకు, కర్రీకి సరిపడినన్ని పచ్చిమిర్చి అండి. మనం ఓన్లీ పచ్చిమిర్చి వేసే కర్రీ చేస్తున్నాం కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే తీసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, అలానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, అలానే కొంచెం పసుపు వేసుకుని దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయట్లేదండి. ఎందుకంటే పచ్చిమిర్చిలోనే వెల్లుల్లి వేసి గ్రైండ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు ఈ టమాటా ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని ఇలా కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత ఇలా టమాటా ముక్కలు ఉడికిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా వేసుకుని ఇప్పుడు కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కొంచెం చూసి వేసుకోవాలండి, ఎందుకంటే పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి అప్పుడు ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటాం. అందువల్ల ఈ వంకాయల్లో కొంచెం తక్కువగానే ఉప్పు వేసుకోవాలి. చూడండి, ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లోనికి కర్రీకి సరిపడినన్ని పచ్చిమిర్చిని, అలానే ఐదారు వెల్లుల్లి, రెండు స్పూన్ల వరకు జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వంకాయ కర్రీలోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే గ్రైండ్ చేసేటప్పుడే వెల్లుల్లి వేసాం కాబట్టి. చూడండి, వంకాయలు అయితే ఉడికినాయి కదా. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం ఇలా పచ్చిమిర్చి అనేది ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఎప్పుడు చేసే వంకాయ కర్రీ కాకోకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో వంకాయ కర్రీ చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చి వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయింది కదండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే వంకాయ పచ్చిమిర్చి కర్రీ అయితే రెడీ అయిందండి. ఈ వంకాయ పచ్చిమిర్చి కర్రీ రైస్లోనికైనా చపాతీలోనికైనా పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.